హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు కునిరెడ్డి. గత 36 సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని 6JVRగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజానీకానికి జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. ఆయన నాతో ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటారు, సూర్యుని చుట్టూ భూమి తిరుగుతూ ఉంటుంది, కానీ ఈ భూమి చుట్టూ ఈ 6JVR తిరుగుతూ ఉంటుంది అని. ఎందుకు ఆయన అలా అన్నారు అంటే నేను ఇప్పుడు మీకు రీజన్ చెప్తాను. చాలా మంది మా ఆఫీస్కి కాల్స్ చేసి ఒకటే మాట చెప్తూ ఉన్నారు, మేడం మేము సార్ని కన్సల్ట్ అవ్వడానికి వెళ్ళినప్పుడు లోపలికి వెళ్ళి ఆయనతో మాట్లాడతాము, ఆయనేమో మాకు ఏ రాయి సూట్ అవుతుందో దాని గురించే చెప్పేసి వదిలేస్తున్నారు. మేమేమో వెయిట్ చేసే దగ్గర ఒక పెద్ద మ్యూజియం ఉంది, ఆ మ్యూజియంలో చాలా రాళ్ళు ఉన్నాయి, అసలు ఆ రాళ్ళు ఎక్కడివి, ఎందుకు యూజ్ అవుతాయి, వాటి గురించి ఎందుకు సార్ మాతో ఎప్పుడు ఏమి చెప్పరు అని చెప్పేసి వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఎందుకు అంటే ఈ లోపల ఇదిగో నా వెనక కనిపిస్తుంది, ఇదే ఆ మ్యూజియం అన్నమాట. ఈ మ్యూజియంలో దగ్గర దగ్గర 49 రకాల రాళ్ళు ఉన్నాయి. అవన్నీ ఇక్కడ కాదండి. విషయం ఏంటి అంటే ఈ పక్క రాష్ట్రంలోనో లేదంటే ఇంకెక్కడో అయితే రాళ్ళు చిన్న చితకవి తీసుకొచ్చేసి అమ్ముతున్నారు అనుకుంటే అది ఓకే నార్మల్. బట్ దేశ విదేశాల్లో అంటే అమెరికా కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, బ్రెజిల్ కావచ్చు, ఇలా ఇతర దేశ విదేశాలకు వెళ్ళి అక్కడ నుండి భూమిలో నుంచి వచ్చిన రాళ్ళు ఏవైతే ఉన్నాయో అవి మనకి ఎలా యూజ్ అవుతాయి, అందులో ఏ కెమికల్ ఫార్ములా ఉంది, దాని యొక్క మహత్యం ఏంటి అనేది తెలుసుకొని రీసెర్చ్ చేసిన తర్వాత వాటిని ఇక్కడికి తీసుకురావడం అనేది ఆషామాషి విషయం కాదు. మరి అలాంటి రాళ్ళు ఇక్కడ ఈ మ్యూజియంలో ఉన్నాయి. మరి ఆ రాళ్ళు ఏంటి, వాటి యొక్క విశిష్టత ఏంటి, అవి మనకి ఎలా ఉపయోగపడతాయి, వాటిని మనం ఎలా యూజ్ చేయాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు చెప్పేస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVR లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVR కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతి రత్నాలని అతి తక్కువ ప్రైస్ లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Hello sir, నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
సార్? ఇన్ని వీడియోలు చేస్తున్నా, ప్రతి దాంట్లోనే కూడా ఈ రాయిని ఎలా వాడాలి, ఈ రాయి ఎందుకు వాడాలి, ఇవన్నీ చెప్తూనే వస్తున్నప్పటికీ ఇంకా జనాలు కన్ఫ్యూజన్లు ఉన్నారు.
అవును.
ఇలా ఎలా వాడాలి అంటే చూడ్డానికి మీరు వీడియోస్లో పెద్ద పెద్ద రాళ్ళు చూపిస్తున్నారు, ఆ రాయి అంతా తీసుకోవాలా, ఇలాంటి డౌట్స్ ఎన్నో వస్తున్నాయి సార్.
అవును.
అసలు మీరు ఒక్క చిన్న క్లారిటీ ఇవ్వరు, అసలు ఏంటి ఇదంతా?
తప్పకుండా క్లారిటీ ఇస్తాను. కొంతమందికి అది కూడా ఉంటుంది సందేహం. చాలా రాళ్ళు ఇప్పుడు మన దగ్గర దగ్గర దగ్గరగా 42 రకాల రాళ్ళు ఉన్నాయి.
అవును.
ఈ 42 రకాల రాళ్ళని దగ్గర దగ్గరగా మేము 11-12 దేశాల నుంచి కూడా తెప్పించాం. అంటే కేవలం లోకల్ ఇండియాలోనే గుజరాత్, కర్ణాటక, ఈ శ్రీకాకుళం, ఇలా ఆంధ్ర ఏరియాలు కొన్ని ఇట్లాంటివి కాకుండా బయటి దేశాల నుంచి వచ్చినటువంటి కూడా రకరకాల వెరైటీస్ ఉన్నాయి.
అమ్మో!
మీరు వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నారు, నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను.
అవును.
అయితే ఇంకా చాలా ఉన్నాయి 42 వెరైటీస్.
అమ్మో!
అయితే కొంతమందిలో నన్ను వచ్చి మీరు చేసిన వీడియోస్ని చూసి నా రూమ్లోకి వచ్చి అడిగిన వాళ్ళు, సార్ మేడం కొంచెం చెప్పారంటే బీడ్స్ వేసుకోవచ్చు, వీటిని బ్రాస్లెట్స్ వేసుకోవచ్చు, రింగ్స్, లాకెట్స్ ఇలా చేసుకోవచ్చు అని చెప్పారు. కానీ కొన్ని అయితే రఫ్గా ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయి కదా సార్, వాటిని ఎట్లా చేస్తారు ఏంటి అని, అది ఎట్లా చేయాలంటే అవన్నీ ఇప్పుడు ప్రతి ఒక్క స్టోన్ అన్నిటికీ కాదు కదా, ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కొక్కటి ఉంటుంది.
అవును. అవును.
ఈ రఫ్వి అవి అందరికీ ఎవరు పడితే వాళ్ళకి చెప్పాము, అది ఎవరికి చెప్తుంటారు, పెద్ద పెద్ద ఉంటాయి సార్ ఇలా. అవి ఏంటంటే కొంతమంది రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు ఉంటారు, పెద్ద కార్పొరేట్ సంస్థ ఉంటుంది అనమాట. చాలామంది ఒక పెద్ద దాదాపు ఒక 500 ప్లాట్లు 600 ప్లాట్లు అమ్ముదామని వెంచర్ అక్కడ పెడతారు. అప్పుడు చూడడానికి వేల మంది వస్తుంటారు, ఆఫీస్కి నిండిపోతుంది, కలకలాడుతూ టీలు కాఫీలు తాగుతారు, బాగానే ఉంటుంది.
అవును.
కానీ అన్నీ విన్న తర్వాత వెళ్ళిపోతుంటుంటారు వాళ్ళు. అలాంటి పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్స్ వాళ్ళు వస్తారు, సార్ కస్టమర్స్ మేము అడ్వర్టైజ్మెంట్ చేస్తే వేల మంది వస్తున్నారు, సినిమా యాక్టర్తో ఓపెనింగ్ చేయించాము, జనం వస్తున్నారు, మా బ్రోచర్ చూస్తున్నారు, వింటున్నారు, మేము ఇచ్చిన బిర్యానీలు టీలు తాగి వెళ్ళిపోతున్నారు, కానీ ఎవరు బుకింగ్ చేయట్లేదు సార్, అసలు ఏంటి సార్ ఇది ఇట్లా. వాళ్ళు ఇంకా అట్రాక్ట్ చేయాలంటే అట కస్టమర్స్ అంటే ఆ రియల్ ఎస్టేట్ ఆఫీస్ చాంబర్లు కొంతమంది ఏం చేస్తారు, ఫ్లవర్ వాజులు మధ్యలో ఇట్లా పెడుతుంటారు సార్. అలాంటి చోట టేబుల్ మీద ఒక పెద్ద విలువైన అంటే అంతమంది జనాన్ని మ్యాగ్నెటిజం గుంజగలిగే శక్తి ఉన్న రాయి కావాలి. నువ్వు ఏదో చిన్నది పెట్టుకుంటే నువ్వు ఒకరిని ఇంప్రెస్ చేస్తావు, సెకండ్ ఇచ్చి మాట్లాడుతుంటే వాడిని ఇంప్రెస్ చేస్తావు, పార్టీస్తో బాగా మాట్లాడతావు.
అవును.
కొంతమంది వస్తారు, మీరు ఇచ్చిన రాయి పెట్టుకున్నాక జనాలు సమ్మోహితం చేస్తున్నారు సార్, నేను మాట్లాడుతుంటే ఎదుటి వాళ్ళు ఇంప్రెస్ అవుతున్నారు సార్ అంటారు. ఒకరిని ఇద్దరిని, కానీ వేల మందిని అంటే నీ శక్తి సరిపోదుగా, శక్తి కావాలి కదా, కాదా?
అవును కదా, కావాలి
అయితే దేవుడైనా సరే మనం తీసే చిత్రాలు చూడండి, దేవుడైనా ఏం చేస్తాడు, ఒంటరిగా వెళ్ళకుండా కాకుండా వెనకాతల ఇంత అంబుజం పెట్టుకుంటాడు, ఇంకో రెండు బాణాలు, ఇంకో రెండు బాణాలు తీయాలి కదా సపోర్టు.
అవును.
అలాగా సహస్ర చేతులు, 8 చేతులు ఎందుకు పెట్టుకుంటాడు దేవుడు అంటే శక్తి చాలినప్పుడు పుంజుకోవడానికి.
ఉమ్,
నీ శక్తి చాలినప్పుడు నీకు జమ్, నీకు ఆ జమ్ము కూడా చాలటలేదు, నువ్వు జనాలతో డైరెక్ట్ డీల్ చేస్తున్నావు అంటే లక్షల మందిని ఇంప్రెస్ చేయగలగాలి అంటే అంత శక్తి కావాలంటే ఒక కొండ సంజీవిని పర్వతం తీసుకెళ్ళాడు సరే, అలాగే ఒక్కొక్క కొండ లాంటి రాళ్ళు తీసుకెళ్ళి ఆ రియల్ ఎస్టేట్ ఆఫీస్ సెంటర్లో పెట్టాడనుకో, ఆ వచ్చి వెయిటింగ్లో ఇప్పుడు బాస్తో మాట్లాడుతుంటే కొంతమంది బయట వెయిటింగ్లో ఉంటారు.
ఉమ్, ఆ,
ఆ వెయిటింగ్లో ఉన్న వాళ్ళు ఏదో స్క్రీను టీవీ చూడడం కంటే ఆ రాయి మీద దృష్టి పడింది అనుకో, వాళ్ళందరూ ఏంటంటే అక్కడ ఇంప్రెస్ అయిపోయి అక్కడి నుంచి కదలరు.
అవును అవును. ఆ,
ఇంకా ఖచ్చితంగా 100 మంది వచ్చారు, 50 మంది అని ప్లాట్లు కొంటారు. అంటే అంత శక్తిని గుంజేస్తుంది అక్కడికి, ఆ స్పాట్లోకి వెళ్ళాలి, మళ్ళీ వెళ్ళి కలవాలి.
ఓకే.
సరే సార్ మీరు ఏదో పిలిచారు వచ్చేసాను, రేపు మా ఆవిడతో చెప్తాను పారిపోయే వాళ్ళు ఉంటారు. అలా కాకుండా తెల్లారి వాళ్ళ ఫ్యామిలీని తీసుకురావాలి, తీసుకొచ్చి అక్కడ కూర్చోవాలి.
అవును.
బాస్ వచ్చే లోపల వాళ్ళ సోఫాలో కూర్చొని చూడు చూడు చూడని చూస్తుంటారు. ఆ దృష్టి వాడిని అంత గుంజేస్తుంది కంపల్సరీ. అలాంటి రాళ్ళు కొన్ని ఉన్నాయి.
ఉమ్,
అలా వెళ్ళి నా వెంచర్ సక్సెస్ చేశాను, పెండింగ్లో ఉన్న ప్లాట్లు తీసి మీ దగ్గర నుంచి తీసుకెళ్ళాక 500 ప్లాట్లు అమ్మాను, 600 ప్లాట్లు అమ్మాను చెప్పిన వాళ్ళు ఉంటారు మా దగ్గర.
అవును.
వెరీ హ్యాపీ అనమాట. అయితే అట్లాంటి రాళ్ళు కూడా చూస్తారు వీళ్ళు. చూసి వీళ్ళు మాకేదో ఇది చెప్పలేదేంటి అనుకుంటారు, అంటే టాపిక్ని బట్టి ఉంటుంది ఇది.
అవును. అవును.
ఒక్కొక్కటి కొన్ని ఎట్లా ఉంటాయంటే 3 కూడలి పెద్ద బిల్డింగ్ తెలియకుండా కొనేస్తారు.
ఉమ్, అవును.
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే మనం మోటు సామెతగా చెప్పాలంటే ఒకలాగా పాతకాలం సామెతలు ఎట్లా ఉంటుందంటే ధనమెచ్చిన మదమెచ్చిన మచ్చరము మానసంతే ఆ ధనముడిగిన మదముడుగుని అంటుంటారు. అంటే కొంతమంది డబ్బులు బాగా సంపాదించే టైంలో బాగా డబ్బు వస్తున్నప్పుడు చుట్టాలని ఖాతరు చేయరు, పెద్దవాళ్ళని ఖాతరు చేయరు, డబ్బులు బాగా సంపాదించేస్తారు.
ఉమ్,
సంపాదించేసినప్పుడు ఎక్కడో చోట ఇన్వెస్ట్ చేయాలి. వాడు 5-6 చోట్ల ఇన్వెస్ట్ చేస్తూ చేస్తూ ఏం చేస్తాడంటే చౌరస్తాలో సెంటర్లో ఒక పెద్ద 4-5 రోడ్లున్న కూడల్లో ఓ పెద్ద సైట్ కొనేస్తాడు, పెద్ద షాపింగ్ మాల్ కొనేస్తాడు.
అవును. ఉమ్,
తెలియక డబ్బు ఉంది కొనేద్దామని, అట్ సెంటర్లో ఉంది, రోడ్ సెంటర్లో ఉంది, అక్కడితో కథం. ఇంకేమైపోతుంది, ఆ వీడి ఎసెట్స్ ఒకటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా ప్రాబ్లంలో ఉచ్చులో ఇరుక్కుపోయి, మనం రీసెంట్గా మనం విన్నాం సుబ్బరామరెడ్డి గారు వాళ్ళు 6000 అంటే దాన కర్ణుడు, కళాబంధు, పాపం ఆయన చేతుల మీద నిర్మాత, యాక్టర్, ఆయన సంగతి చాలామంది తెలియదు, ఆయన హీజ్ యాక్టర్ ఆల్సో, ఒకప్పుడు యాక్టింగ్ కూడా చేశాడు ఆయన, నిర్మాత, ఇంత పెద్ద చేసిన వ్యక్తి ఈరోజు పాపం డబ్బు రొటేట్ చేయలేక దాక్కుని దాక్కుని ఇనాగ్రేషన్ పిలిస్తే కూడా వెళ్ళని స్టేజ్లో కొంచెం డౌన్ అయ్యాడని విన్నాను, అంటే వార్తలు వస్తున్నాయి.
అవును. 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 అవును.
అంటే ఎందుకు అంటే వేల కోట్ల అధిపతి నేను ఎందుకు పడిపోతాను అనుకోవడానికి లేదు.
ఉమ్, ఉమ్,
ఎక్కడో ఒక చోట నీకు కన్ను నెత్తికెక్కినప్పుడు ఒక రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తావు, చేసినప్పుడు రిమైనింగ్ అంతా పోతూ ఉంటుంది.
ఉమ్,
మరి అలాంటిది ప్రాపర్టీని అమ్మలేవు, చూస్తూ చూస్తూ దానికి ఎట్లా ఏం చేస్తావు? అలాంటప్పుడు అలాంటి దోషాల్ని ఆ వీధి కూడళ్లలో, చౌరస్తాలో ఉన్న పెద్ద పెద్ద బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్, మాల్స్కి దానికి ఈశాన్య మూల ఒక హోల్ చేసి ఒక పెద్ద కొండ ఇప్పుడు ఎట్లాగో ఫౌంటైన్స్, బిల్డింగ్ అట్రాక్షన్ పెడతారా?
అవును.
అదే పనికిరాని రాళ్ళు, బొమ్మలు, చైనా బొమ్మలు పెట్టే బదులు ఈ జమ్ తీసుకెళ్ళి అక్కడ పెడితే ఆ బిల్డింగ్కి ఉన్నటువంటి సమస్త దోషాల్ని అది మ్యాగ్నెట్లా గుంజుకుంటుంది.
ఓకే.
దోషాలు లేకుండా వాళ్ళు బతుకుతారు. ఇలాంటి చాలా విలువైన ఉన్నాయి.
అంటే ఒక్కొక్క రాయి ఓకే.
ఓకే. సో కాబట్టి అలాంటి విలువైనటువంటి రత్నాల్ని మనం ఇందులో చాలా, అందుకే చెప్పాను, మొత్తం భూగోళం చుట్టూ, సూర్యుడు చుట్టూ భూగోళం తిరిగితే భూగోళం చుట్టూ 6jvr తిరుగుతూ ఉంటుంది.
అవును.
ఎక్కడ ఏ ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుందో ఆ దేశానికి రెక్కలు కట్టుకుని మా బ్యాచ్ వెళ్తారు, అది తీసుకుని వచ్చి ఇక్కడ పెడతారు.
అబ్బా!
అలాంటివి అనమాట. అవన్నీ చూసేసి సార్ నాకు అది ఇవ్వలేదు అంటే నీకు ఆ ప్రాబ్లం లేనప్పుడు ఎందుకు ఇవ్వాలి, అదనమాట.
అవును. నిజమే.
సో కాబట్టి ఇలాంటివి అందుకే మీలాంటి వాళ్ళు కొంచెం అన్నీ చేసి వీడియోస్ తీసి పంపిస్తే వాళ్ళకి అర్థం అవుతాయి, ఓహో ఇవి దాని గురించా దాని గురించి. అందరికీ నేను నా కన్సల్టెన్సీలో అపాయింట్మెంట్ ఇవ్వడానికే టైం దొరకట్లేదు, ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను కదా.
అవును. అవును సార్. నిజమే.
ఓకేనా?
చాలా మంది అంటున్నారు కూడా, సార్ వస్తే మాకు ఏ రాయి సెట్ అవుతుందో దానికి మాత్రమే చెప్తున్నారు, మిగిలిన ఏం చెప్పట్లేదు.
అది
సో యాక్చువల్లీ ఒక విషయం క్లారిటీ ఏంటి అంటే అన్ని రాళ్ళు ఒకే విధంగా వాడకూడదు, కొన్ని భూమిలో పాత పెట్టే ఉంటాయి, కొన్ని ఇంట్లో పెట్టే ఉంటాయి అనేది ఇది మాత్రం క్లారిటీ వచ్చింది.
వాడుకో, పాతి పెట్టడం, ఇంట్లో పెట్టే ఉంటాయి, బీరువా మీద పెట్టే ఉంటాయి. కొన్ని చర్మ వ్యాధులు వాళ్ళు ఉంటారు, సోరియాసిస్ ఇట్లాంటి వాళ్ళు, వాళ్ళకి ఏం చేస్తామంటే మేము ఎమిథిస్ట్ బాల్స్ ఇస్తుంటాం, సోప్స్ ఇస్తుంటాం, ఎమిథిస్ట్ సోప్స్.
అవును.
ఇవి చైనాలో ఎక్కువ వాడతారు, ఆస్ట్రేలియాలో కూడా బాడీ మసాజ్ అప్పుడు వాడతారు ఇది. సో ఇలాంటివి కనుక మేము ఏం చేస్తాం, రఫ్ ఇస్తాం ఫేస్కి రుద్దుకోవడానికి. ఫేషియల్స్ వాళ్ళకేమో సోప్స్ తీసుకెళ్తారు, కానీ ఇండ్లలో వాళ్ళు ఏం చేస్తారంటే రఫ్ని తీసుకెళ్తారు. రఫ్ని తీసుకెళ్ళి వేడి వేడి నీళ్ళలో బకెట్లో వేసేస్తారు. వీళ్ళు స్నానం చేసే ముందు ఆ నీళ్ళు దాంట్లో కెమికల్స్ కొంత దీంట్లో పడతాయి.
అవును.
స్నానం చేయడం వల్ల చాలా రిలాక్స్డ్గా ఉంటారు, చర్మ వ్యాధులు తగ్గి. సో ఇలాంటివి ఎన్నో ఉన్నాయన్నమాట, ప్రాబ్లమ్ బేస్డ్గా ఉంటాయి నా దగ్గర. ఓకే,
ఓకే. అంటే మెడిసిన్ లోపలికి వెళ్ళడానికి ఎలా అయితే విధానం ఒకటి ఉంటుందో అలానే రాళ్ళు కూడా వాడటానికి విధానాలు ఉంటాయి.
ఎస్ Yes, ఓకేనమ్మా, రైట్.
Thank you sir. ఈ ఎపిసోడ్లో మనం ఏ రాయి గురించి తెలుసుకోబోతున్నాం అంటే natural blue chalcedony rough. So ఇందులోని పేరులోనుంది న్యాచురల్ బ్లూ అంటే సహజ సిద్ధంగా ఏర్పడిన నీలం అనమాట. సో ఇది ఎందుకు యూజ్ అవుతుంది, ఎవరు పెట్టుకోవాలి, ఎలా ధరించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రాయిని ఫస్ట్ నేను మీకు చూపిస్తా, ఒక్కసారి చూడండి. చాలా క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ రాయి మనకి ఈ రూపంలో వస్తుంది బయటికి. నేను న్యాచురల్ బ్లూ అని ఎందుకు అంటున్నానంటే మనకు చూడ్డానికి ఇలా ఉంది కదా, కొంచెం దీన్ని తొలగించి చూస్తే ఒక్కసారి ఈ బ్లూ కలర్ చూడండి ఎంత చక్కగా ఉందో. ఇదంతా కూడా ఎంత నీట్గా, అంటే డిఫరెంట్ కలర్, అంటే వైట్ అండ్ బ్లూ మిక్స్లో మనకి అదొక డిఫరెంట్ బ్లూ అనేది మనకి చాలా న్యాచురల్గానే కనిపిస్తుంది. సో అందుకనే దీన్ని సహజ సిద్ధంగా ఏర్పడింది కాబట్టి ఈ విధంగా మనం పిలుస్తున్నాము. ఇది ఎక్కువగా ఎవరికి యూజ్ అవుతుంది అంటే కొంతమంది దేవుడి మీద నమ్మకం ఉండదు, స్పిరిచువాలిటీని వాళ్ళు అసలు యాక్సెప్ట్ చెయ్యరు. అలాంటి వాళ్ళు గనక ఈ రాయిని ధరిస్తే వాళ్ళు స్పిరిచువాలిటీ వైపు వెళ్ళడానికి ఒక మంచి మార్గం ఏర్పడుతుంది. అంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఆ అడుగు జాడల్లో వెళ్ళిపోతుంటారు. ఆ ఆధ్యాత్మిక భావాన్ని వాళ్ళంతట వాళ్ళు తెలియకుండానే పెంపొందించుకుంటూ ఉంటారు. సో అలా ఈ రాయి ఉపయోగపడుతుంది. ఇంకొకటి శని ప్రభావం. అంటే మీరు ఒక విషయాన్ని అబ్జర్వ్ చేస్తే కొంతమంది ఏమంటారంటే శని ప్రభావం వల్ల సీఎం, ప్రైమ్ మినిస్టర్లు అయిన వాళ్ళని మనం చూసాం. అదే శని ప్రభావం వల్ల భిక్షగాడైన వాళ్ళని కూడా చూసాం. చాలామంది పెద్దవాళ్ళు అంటారు, శని అయితే రాజుని చేస్తుంది, లేదంటే భిక్షగాన్ని చేస్తుంది అంటారు. మరి ఇద్దరికీ ఈ రాయి ఎలా ఉపయోగపడుతుంది అంటే కొంతమందికి శని కలిసి వస్తుంది, వాళ్ళకి వంట పడుతుంది, దానివల్ల అన్నీ వాళ్ళకి మంచిగా జరుగుద్ది. అలాంటి వాళ్ళకి ఈ రాయి చాలా ఉపయోగపడుతుంది. అలాంటి వాళ్ళు నీలమని లేదంటే కాకి నీలమని ఇలాంటి రాళ్ళు ధరిస్తూ ఉంటారు. ఇలా ధరించినంత మాత్రాన సరిపోదు, దాని యొక్క రిజల్ట్ 100% మనం పొందాలి అంటే గనక ఈ రాయి ఏదైతే ఉందో ఈ రాయిని ఒంటి మీద ధరిస్తే సరిపోదు, ఈ రాయిని తీసుకెళ్లి బీరువాలో పెట్టడం అనేది చాలా ముఖ్యం. ఎందుకు అంటే మన ఆస్తి కావచ్చు, అంటే డాక్యుమెంట్స్ కావచ్చు, గోల్డ్ కావచ్చు, ధనం కావచ్చు, ఏదైనా సరే మనం స్టోర్ చేసుకున్నది ఎక్కడ అంటే లాకర్లో. అదే లాకర్లో ఇది పెట్టాలి. సో అలా పెట్టడం వల్ల ఆ శని ప్రభావం అనేది మన మీద 100% చూపిస్తుంది. అలా చూపించడం వల్ల మనం ఇంకా వృద్ధి చెందుతామన్నమాట. అంటే 100%ని ఆ పాజిటివ్ ఎనర్జీని మనం యూస్ చేసుకోగలుగుతాము. మరి ఓకే, శనిగ్రహం ఫలించిన వాళ్ళ గురించి చెప్పారు. మరి శని వల్ల నష్టపోతున్న వాళ్ళు ఉంటారు, కష్టాలు పడుతున్న వాళ్ళు ఉంటారు, జీవితాలు నాశనం చేసుకున్న వాళ్ళు ఉంటారు, ఆస్తులు కోల్పోయిన వాళ్ళు ఉంటారు, రోడ్డు మీదకి కట్టు బట్టలతో వచ్చేసిన వాళ్ళు కూడా ఉంటారు. మరి అలాంటి వాళ్ళకి ఈ రాయి ఎలా ఉపయోగపడుతుంది? ఒకటే రాయి ఇద్దరికీ ఉపయోగపడుతుందా అని మీరు అనుకోవచ్చు. ఎస్, మనం ఇంతకు ముందు ఏం చెప్పాం, వాళ్ళు ఎవరికైతే శని ప్రభావం సరిగ్గా ఉందో, ఎవరికైతే పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందో వాళ్ళు ఈ రాయిని ఒంటి మీద ధరిస్తూ అలానే బీరువా లాకర్లో కూడా పెట్టుకోవాలి. మరి శని ప్రభావం వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఏం చేయాలి అంటే కార్తీక మాసంలో కావచ్చు, శ్రావణ మాసంలో కావచ్చు, ఈ రాయిని బ్రాహ్మణులకి మనం దానం కింద ఇవ్వాలి. ఇది చాలా ముఖ్యం. మీకు డౌట్ రావచ్చు, అదేంటండి శని ప్రభావం బాగాలేదనే కదా, శని వల్ల నాకు కష్టాలు వస్తున్నాయే కదా, ఆ నవగ్రహాల చుట్టూ నన్ను పూజలు చేయమన్నారు, ఆ దానాలు ఇమ్మన్నారు, ఈ దానాలు ఇమ్మన్నారు, నువ్వులు ఇమ్మన్నారు, మళ్ళీ ఏంటి రాయి అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. విషయం ఏంటి అంటే మనం ఎన్ని దానాలు చేసినా ఎన్ని ఇచ్చినా ఎంతో కొంత నెగిటివ్ అనేది మన దగ్గర ఉండిపోతూనే ఉంటుంది. మనం ఎంత తగ్గించుకుంటే అంత బయటపడగలం. అంటే పూర్తిగా పోతుంది అని ఎవ్వరూ చెప్పరు, కానీ దాని యొక్క ప్రభావాన్ని తగ్గించుకుంటూ వస్తే మనం ఎంతో కొంత బయటపడగలుగుతాము. అందులో ఇది కూడా ఒక విధానం అనమాట. మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటే కొంతమంది మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తే శాలిగ్రామాన్ని తీసుకెళ్ళి బ్రాహ్మణులకి వైష్ణవులకి దానాలు ఇస్తూ ఉంటారు. లేదంటే గుడిలోకి తీసుకువెళ్ళి పెట్టి అభిషేకం చేయమని చెప్పి, అంటే గౌరీదేవి గుడిలో కావచ్చు, లేదంటే విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయాల్లో కావచ్చు, ఇలాంటి చోట్ల వాళ్ళు దానాలు ఇస్తూ ఉంటారు. దానివల్ల లబ్ధి పొందాలని చూస్తారు, లేదంటే బిడ్డల కోసం, బిడ్డలు కలగడం కోసం ఇస్తూ ఉంటారు. అలానే మనకున్న ఏదైతే శని ప్రభావం వల్ల మనకి ఏదైతే కీడు జరుగుతుందో, ఏదైతే నష్టం జరుగుతుందో, దీని నుండి మనం బయటపడడానికి, ఉపశమనం పొందడం కోసం ఈ రాయి ఏదైతే న్యాచురల్ బ్లూ ఉందో, సో ఈ రాయిని తీసుకెళ్లి మనం బ్రాహ్మణులకి దానం ఇస్తే గనక మనం ఆ ప్రభావం నుండి తప్పించుకోగలుగుతాము. అదే కూడా ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఎవరైతే నెగిటివ్ ఎనర్జీని పొందుతున్నారో శనిగ్రహం వల్ల, వాళ్ళు శ్రావణ మాసం అలానే కార్తీక మాసం ఈ రెండు మాసాల్లో మాత్రమే ఈ రాయిని దానం అనేది ఇవ్వాలి. మిగతా సమయాల్లో ఇచ్చినా మనకి అంతటి ఫలితం దక్కదు అని మాత్రం క్లియర్గా గుర్తుపెట్టుకోండి. సరే, ఇంత బాగా చెప్పారు, న్యాచురల్ బ్లూ కలర్ చాలా బాగుంది ఈ రాయి, కానీ ఎలా దీన్ని ఒరిజినలా కాదా అని కనిపెట్టాలి అని, ఎందుకంటే ఇది లైఫ్ అండ్ డెత్కి సంబంధించిన అంశం కాబట్టి మనం ఈ విషయంలో చాలా అంటే చాలా కేర్ తీసుకోవాలి. లేదు అంటే గనక రాజయ్యేవాడు రాజు అవుతాడు, మిగిలిన వాళ్ళు భిక్షాటన చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మరి ఎలా ఇది ఒరిజినలా కాదా అనేది కనిపెట్టాలి అంటే నేను ఇప్పుడు చెప్తా.
గులకరాలు గుంపులుగా దొరుకుతాయి, కానీ వజ్రాలు మాత్రం చాలా అరుదుగా దొరుకుతాయి. రత్నాల షాప్స్ చాలానే ఉంటాయి, కానీ అతి తక్కువ ధరకే స్వచ్ఛమైన జాతి రత్నాలు అందింపజేసే షోరూమ్స్ మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. అది ఒక 6JVR లో మాత్రమే సాధ్యం. ఇది షోరూమ్ కాదు, రత్నాల మ్యూజియం.
హార్డ్నెస్ నేను ప్రతిసారి కూడా నేను చెప్తూనే ఉంటాను, హార్డ్నెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని. సో దీని యొక్క హార్డ్నెస్ ఏంటి అంటే 6.527 ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మాత్రమే ఇది అసలైన స్టోన్ అని అర్థం. నెక్స్ట్ స్పెసిఫిక్ గ్రావిటీ 2.59 to 2.64 ఉంటుంది. నెక్స్ట్ RI 1.530 to 1.540. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఆర్ఐ మనకి విషయాన్ని బయట పెట్టేస్తుంది. అంటే ఇది ఒరిజినలా ఫేకా అనేది మీకు చాలా క్లియర్ కట్గా నిర్మోహమాటం లేకుండా చెప్పేసేది ఈ ఆర్ఐ మాత్రమే. కాబట్టి ఇలాంటి విలువైన రాళ్ళు తీసుకునేటప్పుడు మీరు ఏ షాప్లో కొన్నా కానీ వాడిని సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా అడగండి. సర్టిఫికేట్లో ఇవన్నీ మెన్షన్ చేసి ఉంటాయి, చెక్ చేసుకోండి. సర్టిఫికేట్ ఇవ్వలేదు అంటే అది ఫేక్ అని గుర్తించండి. పిచ్చి పిచ్చి పెట్టుకొని పిచ్చి పిచ్చి దానాలు చేసి దానివల్ల ఎలాంటి రిజల్ట్ లేక మీరు ఇబ్బందుల పాలైతే అవ్వకండి. Next chemical formula. ఈ కెమికల్ ఫార్ములా ఎందుకు అంటే మీకు డౌట్ రావచ్చు, మీరు దానం ఇవ్వమంటున్నారు, బీరువాలో పెట్టమంటున్నారు, ఇటేమో పాజిటివ్ ఎనర్జీ ఇటేమో నెగిటివ్ ఎనర్జీ వస్తుంది, ఎలా అండి? పైగా ఆధ్యాత్మిక వైపు ఎలా మేము పయనిస్తాము, ఇలాంటి డౌట్స్ రావచ్చు. నేను చెప్పాను కదా, ప్రతి రాయిలో కూడా ఒక కెమికల్ రియాక్షన్ అనేది జరుగుద్ది. సో ఏంటి ఇందులో ఉన్న కెమికల్ ఫార్ములా ఏంటి అంటే SiO2, అంటే సిలికాన్ డయాక్సైడ్ ఉంటుంది. సో దీనివల్లే మనకి ఇలాంటి రిజల్ట్ అనేవి వస్తున్నాయి. మరి ఇంత చక్కగా ఈ రాయి గురించి ఎక్స్ప్లెయిన్ చేసేసారు, ఎందుకు ఉపయోగపడుతుంది అని, మరి ఎక్కడ దొరుకుతుంది అనేది కూడా చెప్పేయండి అని కొంతమంది అనొచ్చు. సో నేను చెప్పేది ఏంటి అంటే 6JVR వారి దగ్గరికి రండి అని. నేను ప్రతిసారి ఎందుకు చెప్తున్నాను అంటే మీకు అతి తక్కువ ధరకే ఇక్కడ మీకు విలువైన రాళ్ళు లభిస్తాయి. ఎందుకు అతి తక్కువ ధరకే? మీరు ఇందాకడే అన్నారు కదా 1000కి 2000కి వచ్చేవి కొనద్దు, అవి ఫేక్ అయ్యి ఉండొచ్చు అని చెప్పి, మరి ఇక్కడ తక్కువ ధర అంటున్నారేంటి అని మీకు డౌట్ రావచ్చు. వీళ్ళకి ఓన్ మైండ్స్ అనేవి ఉన్నాయి. అంటే దేశ విదేశాల నుండి వీళ్ళు రాళ్ళు సేకరించడమే కాదు, వీళ్ళకి ఓన్ మైండ్స్ ఉండడం వల్ల అంటే మైండ్ టు పర్సన్ వస్తుంది. అదే మీరు బయట పర్చేస్ చేసేటప్పుడు మైండ్స్ నుండి బయ్యర్కి వెళ్తుంది, బయ్యర్ నుండి షాప్స్కి, జ్యువెలరీ షాప్స్కి, జెమ్స్ షాప్స్కి వెళ్తాయి, అక్కడ నుండి మనకు వస్తాయి. కాబట్టి ఈ ఛార్జెస్ అన్నీ కూడా ఇంక్లూడ్ అవుతాయి అనమాట. సో ఇక్కడ మనకి ఆ ఛార్జెస్ అనేవి ఉండవు కాబట్టి బయట దానికి దీనికి ఇంత డిఫరెన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒరిజినల్ అనేది మీకు దొరుకుతుంది. ఎందుకంటే మైండ్ టు మైండ్స్ నుండి డైరెక్ట్ మనకు వస్తుంది కాబట్టి ఇక్కడ ఎవరి చేతిలో మారే అవకాశం లేదు కాబట్టి ఇక్కడ ఫేక్ ప్రోడక్ట్ వచ్చే ఛాన్సెస్ ఉండదు. అండ్ ఇంటర్నేషనల్ ల్యాబ్ ఫెసిలిటీ ఉండడం వల్ల మీకు ఒరిజినల్ సర్టిఫికేట్ అనేది వస్తుంది. మీరు దీన్ని ఎక్కడికి వెళ్ళైనా చూపించుకోవచ్చు. అందుకే ఇంత నమ్మకంతో 6JVR వారి దగ్గర ఇవన్నీ దొరుకుతాయి అండ్ ఒరిజినల్ దొరుకుతాయి అని చెప్పి చెప్తున్నాను. మరి 6JVR వారిని ఎలా కాంటాక్ట్ అవ్వాలి అంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న అడ్రస్కి వచ్చి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు మేము చాలా దూరాన్ని ఉన్నాము బట్ ఆయనతో మేము మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ స్క్రోల్ అవుతుందో దాంతోపాటు ఈమెయిల్ ఐడి కూడా స్క్రోల్ అవుతుంది. సో వీటి ద్వారా మీరు ఆన్లైన్లో వారిని కన్సల్ట్ అవ్వచ్చు. మీకు ఏ రాయి ఏది కావాలి అనేది వారితో మాట్లాడి మీరు పర్చేస్ చేయొచ్చు. సో వీళ్ళు ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ ఫెసిలిటీస్ రెండు కూడా కల్పిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి 6JVRకి వచ్చి విజిట్ చేసేయండి. Thank you.